ఉప ఎన్నికల్లో మారుతున్న రాజకీయాలు, తెరపైకి చీకటి ఒప్పందాలు. పొన్నం ప్రభాకర్ మాటలతో హీటెక్కిన రాజకీయం. బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అంటున్న పొన్నం. కాంగ్రెస్ను ఓడించేందుకు kcr కుట్ర. బీజేపీ పగ్గాలను చెరబట్టిన kcr. రాజాసింగ్ మాటలను తెరపైకి తెచ్చిన పొన్నం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పొలిటికల్ డైనమిక్స్ వేగంగా మారుతున్నాయి. తెర వెనక చీకటి ఒప్పందాలు జరుగుతున్నాయి. kcr ప్రచార వ్యూహంతో బీఆర్ఎస్ దూసుకుపోతుంది. బీజేపీ తన రాజకీయ వ్యూహం మార్చుకుంది. అంతేకాదు, బీజేపీ బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందం కుదిరింది. రాష్ట్ర బీజేపీని kcr నడిపిస్తున్నారు. ఇవి మేము చెబుతున్న మాటలు కాదు, కాంగ్రెస్ మంత్రి పొన్నం ప్రభాకర్ అంటున్నారు. ఈరోజు యూసఫ్గూడ నియోజకవర్గ ప్రచారంలో పాల్గొన్న పొన్నం ప్రభాకర్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వినూత్న ప్రచారం చేశారు. లోకల్ టిఫిన్ సెంటర్లో దోశలు వేశారు. ఆ తర్వాత స్థానికులతో ఏర్పాటు చేసిన సభల్లో మాట్లాడారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కేసీఆరే బీజేపీని నడిపిస్తున్నారని చెప్పారు. అయితే ఈ మాటలను ఆయన అనడం కాదు, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారని చెప్పారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావుకు కూడా కేసీఆరే దిశానిర్దేశం చేస్తున్నారని అంటున్నారు. ఇక ఉప ఎన్నికల్లో బీజేపీ కేవలం డమ్మీ అభ్యర్థిని నిలబెట్టింది. అందుకే బీఆర్ఎస్ విస్తృతంగా ప్రచారం చేస్తుంది. రెండు పార్టీలు కాంగ్రెస్కు ఓటు వేయొద్దు అని ప్రచారం చేస్తున్నారు. కానీ ఆ రెండు పార్టీలపై ఎలాంటి ప్రచారం చేసుకోవడం లేదు. ఇది ప్రజలందరూ గమనించాలని పొన్నం ప్రభాకర్ అంటున్నారు. కేవలం కాంగ్రెస్ పార్టీని ఓడించడానికే రెండు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయని అంటున్నారు. అయితే ఇప్పటికే కొన్ని సర్వేలు ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుందని అంటున్నారు. మిగతా పార్టీల కంటే కాంగ్రెస్ పార్టీ మూడు శాతం ముందంజలో ఉందని చెబుతున్నాయి. ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ కాస్త వెనకబడి ఉందని, ఇక బీజేపీ మూడవ స్థానంలో ఉందని చెబుతున్నాయి. ఈ సర్వేలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ను దెబ్బ కొట్టాలని ఒక రాజకీయ వ్యూహం రచించినట్లు తెలుస్తోంది. తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ పార్టీల టార్గెట్ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడం. అందుకే brs bjp తెర వెనుక రాజకీయం చేస్తున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే గతంలో కూడా కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటుంది. అలాగే మాజీ ఎమ్మెల్సీ జాగృతి అధినేత్రి కవిత సైతం తాను తిహార్ జైల్లో ఉన్నప్పుడు బీజేపీ బీఆర్ఎస్ మధ్య మంతనాలు జరిగాయని చెప్పారు. వీటన్నిటిని చూసుకుంటే వీరంతా చెప్పేది నిజమే అనిపిస్తుంది. అంతేకాదు, లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది సీట్లు గెలవడానికి పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీ సహాయపడిందని రాజకీయ ప్రచారం ఉంది. మరి ఇలాంటి సందర్భంలో రాజాసింగ్ మాటల్లో నిజం ఉంటుందని అందరూ భావిస్తున్నారు. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి సీటు నుంచి దించాలని బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. అందుకే ఈ ఉప ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని దెబ్బ కొట్టాలని ప్రణాళికలు వేస్తున్నాయి. ఉప ఎన్నిక సీట్లు గెలవడం కాంగ్రెస్ పార్టీకి చాలా ముఖ్యం. ఈ ఉప ఎన్నికను రేవంత్ రెడ్డి పరిపాలనకు రెఫరెండం అని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోతే రేవంత్ రెడ్డి సీటుకు గండం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డిని సీఎం పదవి నుంచి తప్పించాలంటే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను ఓడించాలి. ఈ వ్యూహంతో బీజేపీ బీఆర్ఎస్ కలిసి పనిచేస్తున్నట్టు టాక్. దీనిపై రాష్ట్ర కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. ఎలాగైనా బీజేపీ బీఆర్ఎస్ వ్యూహాలను తిప్పికొట్టాలని ప్రయత్నిస్తోంది. బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అని మరోసారి నొక్కి చెబుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత రాబోయే స్థానిక ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభంజనం సృష్టించాలని చూస్తుంది.
ఏది ఏమైనా ఈ త్రిముఖ రాజకీయ చదరంగంలో గెలుపు ఎవరిని వరిస్తుందో చూడాలి మరి.